గుత్తి అన్నోళ్ళు ఉన్నారు మన సబ్స్క్రైబర్లు, రెండోది వచ్చేసి రైతులు కూడా. అన్న మీ పేరన్నా? రామకృష్ణ అన్న, రంజిత్ కుమార్. తర్వాత అక్కడ వాళ్ళు అంతా మనోళ్ళేలే. ఈరోజు డేట్ వచ్చేసి ఎంతన్నా డేట్ ఈరోజు చెప్పు? 23 7వ నెల 2025, జూన్ జూలైయా? జూలై ఈరోజు పెడుతున్నా నేను ప్రతి అన్న డేట్ తప్పు చెప్పినావు అన్న, నేను తెలియకడిగితే అన్న కూడా తప్పు చెప్పేసినాడు. 24 7వ నెల, జూన్ 24 7వ నెల 2025 గురువారము. ప్రతి గురువారం డోన్ సంత బాగా జరుగుతుంది. ఇలా పాలపల్ల దూళ్ళు కొనేవాళ్ళు సాకునే వాళ్ళు ఉంటే మన రైతన్నలు కొద్దిగా సరసానికే పడతాయి. ఇక్కడ బి కోటకొండ, అలాగే తర్వాత సిల్లబండ, ఇంకా రేమట వాళ్ళల్లా వ్యాపారస్తులు వస్తారు, గోరంట్ల వ్యాపారస్తులు వస్తారు. మంచి సరసానికే ఇస్తారు మన రైతుల కంటే. ఎవరైనా కానీ వచ్చి కొనుక్కోవచ్చు. అన్నా
చెప్పు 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 చెప్పు, నీ పేరు PeruguNagaraju.
చెప్పురా, ఊకి ఇట్లా అంటే ఎట్లా?
చెప్పు, నువ్వు చెప్పు.
చిల్లబండ మన వ్యాపారస్తుడు సుంకన్న. సుంకన్న ఎప్పుడు మిమ్మల్నే తీస్తుంటే ఇప్పుడు ఈరోజు మీతో కలిసి తీస్తున్నాను. చెప్పండి, చెప్పండి ఎట్లా మీ వ్యాపారం ఎట్లా జరుగుతుంది?
నష్టాలకు తీస్తున్నావు. ఏం బాగాలేదు, నష్టాలు ఏమన్నా ఉన్నా
నష్టాలే ఉన్నాయా? సరే, ఒక టైం నష్టం తప్పదు, లాభం రెండు ఉండాల్సిందే కదా.
విమానం పట్టుకొని వాడాలి,
సరే దింపుతా.
విమానం ఎత్తులంటే చెప్పు, వాడే చెప్తాడు.
Okay Ranjith Kumar, thank you. మరి మన వాళ్ళని ఇంకా కొంతమందిని కూడా కొంచెం చెప్పి మన ఛానల్ చూడమని చెప్పు. బాగా లేకుంటే కామెంట్ కూడా పెట్టండి, ఇలా లేదు అలా లేదని కూడా పెట్టండి. ఓకే ఓకే, thanks అన్న. ఎవరవ్వ దూలు? గోరంట్ల ఆయన పాలపల్లి దూలా? Thanks అన్నా, thanks అన్నా. యా రోజుది ఆల్రెడీ డేట్ చెప్తాను, డేట్ కింద మెన్షన్ చేస్తా ఖచ్చితంగా. డేట్ కంపల్సరీ మనం అది పెట్టినప్పుడు, తమ్మినేలు పెట్టినప్పుడు చిన్న పని. ఏం చెప్పింది తింటారు. ఒక్క నిమిషం వీళ్ళ దూలను అడిగి మనతో మాట్లాడదాం.
ఎంత రేటు అన్ని?
వీళ్ళు మొత్తం మన సబ్స్క్రైబర్లు ఆనందంగా చెప్తున్నారు. ఓకే thanks అన్న. చెప్తాడు ఎవరు? ఈ గోరంట్లనా? కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా, కోడుమూరు మండలం. ఏం రేటు చెప్పినావు దూళ్ళు? అన్నీ చిన్న సైజు ఉన్నట్టున్నాయి. ఎన్ని నెలల దూళ్ళు ఇవి?
సైజు 3 నెలలు 4 నెలలు 5 నెలల వరకు.
అట్లనా? ఏం రేటు చెప్పినారు మరి? ఆ దూళ్ళు ఎంత చెప్పినావు, ఈ దూళ్ళు ఎంత చెప్పినావు?
రెండు ఇవి రెండు జత 42.
ఈ రెండు, అవి రెండు,
ఇవి 40.
ఆ ఫుల్ అది,
ఇవి రెండు.
ఆ ఫుల్ అది సపరేటా?
ఈ ఫుల్ అది సపరేటు 35, 35.
35. అవి మనమే కదా.
ఇవి మనవే.
ఎంత?
58.
సెల్ నెంబర్ చెప్పు మరి. వ్యాపారం పేరు, వ్యాపారమే కదా.
గోరంట్ల బొజ్జన.
Gorantla Bojjanna.
766 006 4358.
766 006 4358. మన గోరంట్ల బొజ్జన్ననా? గోరంట్ల బొజ్జన్న అది కోదాడ నుండి మంచి దుళ్ళు పట్టుకొస్తాడు. ఎవరికన్నా మన వ్యాపార రైతులు కానీ చాక్కోవాలనుకుంటే, పెంచుకోవాలి అనుకుంటే దూళ్ళు బాగుంటాయి వీళ్ళ దగ్గర. వీళ్ళకి టైంపాస్ కాల్ చేయకుండా ఏం కావాలో అడిగి తెలుసుకోండి, అంతే కదా.
అంతే అంతే, మంచిగా చెప్పిన వాళ్ళు.
ఎందుకంటే టైంపాస్ కాల్ చేసి విసిగిస్తే వాళ్ళు నెక్స్ట్ వ్యాపారం చేయరుగా. మనం మాట్లాడే మాటలకి వ్యాపారం చేయరు వాళ్ళు, అంతేగా. పోయినా ఇవి?
సరిపోయినా.
నిలబడనా?
నువ్వు రాపని పోతా, నువ్వు రానా?
ఏ ఊరన్నా అన్నా? ఏ ఊరు?
చిల్లబండనా దామోదర్ రెడ్డి.
శిల్లబండ. పేరు? దామోదర్ రెడ్డి. ఏం రెడ్డి చెప్పినావు? కోడుదులు పాలపల్ల
పాలపల్లినేనన్ని.
ఎన్ని నెలలు ఉంటాయి?
ఈ సంవత్సరంలో సంవత్సరం దూళ్ళు అంతే.
ఈ లాస్ట్వి ఏం రేటు చెప్పినావు?
ఈ 95 చెప్పిన,
రెండు. ఆ మధ్యవి, మధ్యది ఒక్కటి
75 చెప్పిన, అవి మధ్యలో ఒకటి 42 చెప్పిన.
42. లాస్ట్ ఎక్కడికి?
35కే తీసా బేరం లేక.
అవి 42వి.
అదే 42 ఒకటే.
ఫోన్ వచ్చినట్టే. మంచి సెల్ నెంబర్ చెప్పు.
ఎవరు కొత్తపల్లి అమ్మేసిన 32 అమ్ముతున్నాడు.
సిల్లబండ దామోదరుడేనా? సెల్ నెంబర్ చెప్పు.
9603398752.
నీ కాడ ఎద్దులుంటాయా? దూళ్ళు లేకుండా
ఎద్దులు లేవు, కోడిదులే, ఓన్లీ కోదాడ కాంచి తెచ్చేటివి.
ఓన్లీ కోదాడ కాటుంటే తీసుకొస్తావు. ఎప్పుడు పోతారు మీ కాడికి? ఎప్పుడు వస్తే
శనివారం నాడు పోతాము, ఆదివారం నాడు రాత్రికి దిగుతాం.
మీ దగ్గర పొద్దున్న రావచ్చు ఎవరైనా కానీ.
సోమవారం నాడు పొద్దున్న రావచ్చు. సోమవారం, మంగళవారం, బుధవారం వరకు బేస్తారు నాడు సంతకు వస్తాయి.
బేస్తారం డోన్స్ అంతా. ఇది దాటిపోతే
ఎమ్నూరుకి ఎత్తుతాము.
ఎమ్నూరు, మళ్ళా పత్తికొండ లేదు, ఆదోన్లే, గూడూరులే
ఎక్కడ ఊరూరు పోతే పోతాం, లేకుంటే.
లేకుంట్లే. ఓకే. దామోదరుడు అన్న టైంపాస్ కాల్ చేయకుండా సెల్ నెంబర్ చెప్పినాడు. అన్నని విసిగించకుండా మీకు దూళ్ళు కావాలంటే ఫోన్ చేసుకోవచ్చు.